కీర్తనల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము యహోవా నాతో వ్యాజ్యమాడువారితో వ్యాజ్యమాడుము నాతో పోరాడు వారితో పోరాడుము కేడెమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము ఈట దూసి నన్ను తరుమువారిని అడ్డగింపు నేనే నీ రక్షణ అని నాతో సెలవిమ్ము నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక నాకు కీడు చేయనాలోచించువారు వెనుకకు మళ్లింపబడి గాక ఎహోవా దూత వారిని పారదోలునుగాక వారు గాలికి కొట్టుకొని పోవు పొట్టువలే గాక ఎహోవా దూత వారిని తరుమునుగాక వారి త్రోవ చీకటి అయి జారుడుగా నుండునుగాక నన్ను పట్టుకొనవలెనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వలనొడ్డేరి నా ప్రాణము తీయవలెనని నిర్నిమిత్తముగా గుంట త్రవ్వరి వానికి తెలియకుండా చేటు వాని మీదికి వచ్చునుగాక తాను ఒడ్డిన వలలో తానే చిక్కుబడునుగాక వాడు ఆ చేటులోనే పడునుగాక అప్పుడు యహోవా ఎందు నేను హర్షించుదును ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును అప్పుడు యహోవా నీ వంటి వాడెవడు మించిన బలము వాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును ఊట సాక్షులు లేచుచున్నారు నేనెరుగని సంగతులను గూర్చి నన్ను అడుగుచున్నారు మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు నేను దిక్కులేని వాడనైతిని వారు వ్యాధితోనున్నప్పుడు గోని పట్ట కట్టుకోంటిని ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరచుకోంటిని అయినను నా ప్రార్థన ఎదలోనికే తిరిగి వచ్చియున్నది అతడు నాకు చెలికాడైనట్టును సహోదరుడైనట్టును నేను నడుచుకొంటిని తన తల్లి మృతి నొందినందున దుఃఖవస్త్రములు ధరించువానివలే కృంగుచుంటిని నేను కూలియుండుట చూచి వారు సంతోషించి కుంపుడిరి నీచులును నేనెరుగని నెరుగని వారును నా మీదికి కూడివచ్చి మానక నన్ను నిందించిరి విందుకాలమునందు దూషణలాడు వదరబోతుల వలె వారు నా మీద పండ్లు కొరికిరి ప్రభువా నీ వెన్నాళ్లు చూచుచూ ఊరకుందువు వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపిము అప్పుడు మహాసమాజములో నేను నిన్ను స్థుతించెదను బహుజనులలో నిన్ను నుతించెదను నిర్హేతుకముగా నాకు శత్రువులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకుము నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్నుగీటనీయకుము వారు సమాధానపు మాటలు ఆడరు దేశమందు నెమ్మదిగా నున్న వారికి విరోధముగా వారు కపట యోచనలు చేయుదురు నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరుచుకొనుచున్నారు ఆహా ఆహా ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అనుచున్నారు యహోవా అది నీకే కనబడుచున్నది గదా మౌనముగా నుండకుము నా ప్రభువా నాకు దూరముగా నుండకుము నాకు న్యాయము తీర్చుటకు మేలుకొనుము నా దేవా నా ప్రభువ నా పక్షమున వ్యాజ్యమాడుటకు లెమ్ము యహోవా నా దేవా నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము నన్ను బట్టి వారు సంతోషింపకుందురుగాక ఆహా మా ఆశ తీరెను అని మనస్సులో వారు అనుకొనకపోదురుగాక వాని మింగివేసితిమని వారు చెప్పుకొనకయుందరుగాక నా అపాయమును చూచి సంతోషించు అవమానము నొందుదురుగాక లజ్జపడుదురుగాక నా మీద అతిశయపడువారు సిగ్గుపడి పాలగుదురుగాక నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు ఎహోవా ఘనపరచబడునుగాక అని వారు నిత్యము పలుకుదురు నా నాలుక నీ నీతిని గూర్చియూ నీ కీర్తిని గూర్చియో దినమెల్లా సల్లాపములు చేయను